మంచు కుటుంబంలో అగ్గిరాజుకుంది. కలహాలతో మంచు కుటుంబంలో కొన్ని విభేదాలు తలెత్తి ఇప్పుడు మంచు కుటుంబం రోడ్డెక్కినటువంటి పరిస్థితుల్లో అసలు తండ్రి కొడుకుల విషయంలో తప్పెవరిది, వీరి మధ్య మనస్పర్ధలకి కారణం ఏంటి, అసలు మంచు కుటుంబంలో ఏం జరుగుతోంది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ఇప్పుడు మంచు కుటుంబంలో అగ్గి రాజుకుంది.
నమస్తే.
ఆ అగ్గి ఇప్పుడు దావాలలాగా విస్తరించి తండ్రి కొడుకులు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ పోలీసులకి ఫిర్యాదు చేసుకునేదాకా అది వెళ్ళింది. ఒకరి మీద ఒకరు దాడి చేసుకునే పరిస్థితి కూడా ఉంది. ఏంటి అసలు మంచు కుటుంబంలో కుటుంబ కలహాలకి కారణం ఏంటి? ఈ తండ్రి కొడుకుల వ్యవహారంలో తప్పెవరిది? అసలు ఏం జరుగుతుంది అంటే ఏం చెప్తారు?
ఏదైనా అన్ని కుటుంబాల్లో ఉన్నదేనండి. అక్కడ కూడా అసలు ఏ ఇంట్లో లేదు.
ఎగ్జాక్ట్లీ.
చెట్టు కింద ఉన్న వాళ్ళకి కూడా తగాదాలు వస్తాయి. చిన్న చిన్న కుటుంబాల్లో కూడా ఉంటాయి విభేదాలు. లేకుండా ఏ కుటుంబం ఉండదు. పైగా ఆస్తి ఉంటే ఇంకొంచెం ఎక్కువ ఉంటాయి. మరి ఇక్కడ గొడవ ఆస్తికి సంబంధం లేదు లేదు అంటూనే ఆస్తి చుట్టూనే తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. డైరెక్ట్గా manoj ఆస్తి అడగకపోవచ్చు, manoj చెప్పినట్లు
కానీ manoj గారు రాసినటువంటి ఒక లేఖలో 8వ అంశంగా, అంటే 10 అంశాలతో ఆయన ఒక లేఖ రాస్తే 8వ అంశంగా సెప్టెంబర్లోనే మా నాన్నగారిని నేను వేడుకున్నాను మాకు ఆస్తి పంపకాలు చేయమని, కానీ నా మాట పట్టించుకోలేదు అంటూ ఆయన ప్రస్తావించారు అంటే ఎటువంటి వార్తలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు మాత్రం ఆయన మీడియా ముందుకు వచ్చేసి నేను ఆస్తి కోసమో లేదంటే డబ్బు కోసమో పోరాటం చేయడం లేదు, నా ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తున్నా అంటూ మంచు manoj చెప్తూ ఉన్నారు.
చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఆస్తి అడగకుండా ఉండాల్సిన అవసరం కూడా లేదు. తండ్రి ఆస్తిలో పిల్లలకి ఆశ ఉంటుంది, హక్కు ఎంతవరకు ఉంటుంది అనేది అది లీగల్ ఇష్యూ.
అవును, ఖచ్చితంగా ఉంటుంది.
ఆశ అయితే ఉంటుంది. పక్కింటి వాళ్ళ ఆస్తికి ఆశ పెడితే తప్పు అంటారు, కానీ తండ్రి ఆస్తికి ఆశ పెడితే తప్పు అనరు.
ఫ్యాంటాస్టిక్.
ఆశ ఉంటుంది. ఈ ఆశ ఎందుకు ఇంతమంది మాట్లాడుకునేటట్లు అయ్యింది అని అంటే గనక, మామూలుగా ఉండాల్సిన ఆశ, ఇంతమంది చర్చించుకోవాల్సిన అవసరం లేకుండా ఉండాల్సిన ఆశ ఎందుకు ఇంతమంది మాట్లాడుకుంటున్నారు, ఎందుకు manoj ఇంత ఫైర్ అయ్యాడు అనేది గనక ఆలోచిస్తే, కుటుంబంలో తండ్రి తర్వాత పెద్ద కొడుకుగా బాధ్యతలు తీసుకున్నప్పుడు విష్ణు తనకు మాత్రమే న్యాయం చేసుకుని పక్క వాళ్ళకి అన్యాయం చేయటం తప్పు.
ఓకే
విష్ణు అక్కడ తప్పు చేశాడు.
ఓకే, అంటే విష్ణు ఆడిన గేమ్ అంటారా ఇదంతా?
మొత్తం అంతే. మొత్తం విష్ణు తేనె పూసిన కత్తిలాగా తమ్ముణ్ణి తండ్రికి దూరం చేసి తానే అంతా అయ్యి తండ్రిని ఒక రకంగా మానసికంగా తన అధీనంలోకి తీసుకొచ్చుకున్నాడు.
ఓకే. ఓకే.
మోహన్ బాబుని అధీనంలోకి తీసుకొచ్చుకుంటే చాలామంది ఇళ్లల్లో జరిగేది ఏంటి అంటే ఇదే.
చిన్నప్పుడంతా బాగానే ఉంటారు, పిల్లల్ని బాగానే పెంచుతారు. ఎక్కడో చోట ఒక్కొక్క సందర్భంలో ఒకళ్ళంటే ఎక్కువ ఇష్టం, ఒకళ్ళంటే తక్కువ ఇష్టం. అలాగే కొన్ని ఇళ్లల్లో ఆడపిల్లల్ని తండ్రులు బాగా చూస్తారు, మగపిల్లల్ని తల్లులు బాగా చూసుకుంటారు. ఈ సిబ్లింగ్ రైవలరీస్ నడుస్తూనే ఉంటాయి చిన్న చిన్నగా. కానీ ఆస్తుల దగ్గరికి వచ్చేసరికి ఎవరికి ఏంటి చెయ్యాలి, ఎంత చెయ్యాలి అనే దాని విషయంలో తల్లిదండ్రులు ఆ విషయంలో పొరపాటు చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే మీరే తగాదాలు పెట్టిన వాళ్ళు అవుతారు పిల్లల మధ్యలో. ఇప్పుడు కొంతమందికి ప్రత్యేక అవసరాలు ఉంటాయి ఇళ్లల్లో. నేను యాజ్ ఏ ఫ్యామిలీ కౌన్సిలర్గా చెప్తున్నా. ప్రత్యేక అవసరాలు అంటే ఎట్లుంటాయి అంటే, ఒక అబ్బాయికి అనారోగ్యం ఉంటుంది. అనారోగ్యం వల్ల అతను సరిగా పనిచేయలేకపోతాడు. కానీ అతనికి కూడా ఒక ఫ్యామిలీ, పిల్లలు ఉంటారు. అలాంటప్పుడు తల్లిదండ్రులు వాళ్ళని కనిపెట్టుకోవాలి. అలా కాకుండా ఇద్దరు బాగానే ఉన్నారు, ఇద్దరు బాగానే సెటిల్ అయ్యారు అనుకున్నప్పుడు ఇద్దరికి సమానంగా పనిచేసేసి ఒక 60-65 సంవత్సరాలు వచ్చేసరికి తల్లిదండ్రులు రిటైర్ అవటానికి సిద్ధంగా ఉండాలి. రిటైర్మెంట్ అంటే అర్థం ఏంటంటే ఉద్యోగంలో రిటైర్ అవటం కాదు, కుటుంబ బాధ్యతల నుంచి కూడా రిటైర్ కావాలి. రిటైర్ అయిన తర్వాత కూడా కొంతమందికి బాగా జవసత్వాలు బాగుండి మైండ్ బాగున్న వాళ్ళు ఏం చేస్తారంటే పార్ట్ టైం జాబ్ చేస్తారు, తోచుబడి కాక కాలక్షేపం కోసం చేస్తారు.
ఓకే.
అక్కడ జీతం ప్రధానం కాదు వాళ్ళకి, కాలక్షేపం కోసం.
కాలక్షేపం అవడం.
అలా తల్లిదండ్రులు ఏం చేయాలి అంటే ఈ పిల్లలకు సంబంధించిన పిల్లల విషయాలు కావచ్చు, వాళ్ళకి ఏవైనా అనుమానాలు కానీ ఏదైనా ఒక నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో పిల్లలు ఉంటే వాళ్ళకి అర్థమయ్యేటట్లు మాట్లాడటం కానీ అట్లాంటివి చెప్పి వాళ్ళ పిల్లల విషయాలు ఏమన్నా బాధ్యత తీసుకోవాలి అంటే తీసుకునేటట్లుగా అదొక కాలక్షేపంలాగా సంతోషంగా చేయాల్సిందే తప్పితే ప్రధానమైన బాధ్యతల నుంచి తల్లిదండ్రులు తప్పుకోవడం చాలా మంచిది.
ఓకే.
పిల్లలకి ఏంటి చెయ్యాలి, చదివించాము, వ్యాపారాలు పెట్టుకుంటానంటే సహకరించాము, ఉద్యోగాలు చేసుకుంటామంటే సహకరించాము, పెళ్ళిళ్ళు చేసేసాము, వాళ్ళకు కూడా పిల్లలు వచ్చేసారు. వచ్చేసినప్పుడు వీళ్ళు ఏం చేయాలి, చక్కగా ఈ మొత్తం కుటుంబాన్ని చూసుకుని ఆస్వాదించుతూ సంతోషపడటం నేర్చుకోవాలి. కానీ దురదృష్టవశాత్తు కొంతమంది తల్లిదండ్రులే పిల్లల పాలిటి శాపాలు అవుతారు.
ఎలా?
ఎలా అంటే అహంభావం, నా కంఠంలో ఊపిరుండగా నా మాటే చెల్లాలి, నేను అనుకున్నదే కరెక్టు, నా బుర్రలోకి వచ్చిన ఆలోచనే కరెక్టు, నేను మాట్లాడిందే కరెక్టు అనే అహం ఎవరికైతే ఉంటుందో, నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు, అది ఇది కాదంటే అసలు కుందేలు కాళ్ళు లేకుండా నడుస్తుంది అని చెప్పినా మనం వినేటట్లు ఉండాలి.
ఓకే.
బయట వాళ్ళు వినాలి, ఇంట్లో వాళ్ళు వినాలి. ఈ మనస్తత్వం ఉన్న వాళ్ళ ఇళ్లల్లో పిల్లల బాధలు వర్ణనాతీతం. నేను ఎన్నో కుటుంబాలను చూస్తున్నా, అక్కడ భార్యలకి సముచితమైన స్థానం ఉండదు, వాళ్ళకి అసలు గౌరవం ఉండదు, వాళ్ళకి ఒక పాత్ర ఉండదు కుటుంబంలో. వాళ్ళు ఏదో ఇంట్లో మనుషులు ఉన్నారంటే ఉన్నారులాగా కీలుబొమ్మల్లాగా ఉంటారు.
అలాంటి ఇంట్లో పిల్లలు పెళ్ళిళ్ళు అయిన తర్వాత మా భార్యల ముందు మా స్టేటస్ ఏంటి అనుకుంటారు ఎవరైనా సరే. ఇప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకోవాలనుకుంటారు. సొంత నిర్ణయాలు తీసుకున్నప్పుడు నువ్వు ఇంకా ఒక గాడ్ ఫాదర్ లాగా, ఇంకా ఒక మొత్తం సేవియర్ లాగా నువ్వు ఉంటాను అంటే ఎట్లా? ఎలా ఉండాలి అంటే వాళ్ళకు ఒక గొడుగు ఇవ్వు. గొడుగు వేసుకోవాలా వేసుకోక్కర్లేదా అనేది వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళు వేసుకుంటారు. నువ్వు ఇచ్చావు కదా అని గొడుగు వేసుకుంటానికి వీల్లేదు, వేసుకోమని చెప్పకూడదు. అలాగే వాళ్ళకి అవసరమైనప్పుడు వేసుకుంటానంటే నేను ఇచ్చాను కాబట్టి నువ్వు గొడుగు వేసుకోవడానికి వీల్లేదు అనేటట్లు ఉండకూడదు. నేను ఎగ్జాంపుల్కి చెప్తున్నా. ఎంత దూరిపోతారంటే నేను కన్నాను, నేను పెంచాను, నేను ఆస్తి ఇచ్చాను అని. అందుకే నాకు ఒక సేయింగ్ చాలా ఇష్టం. ఖలీల్ జిబ్రాన్ అని ఒక పెద్ద పోయెట్ ఉన్నారు.
ఓకే.
ఆయన ఏమంటారంటే, పిల్లలు నీలోంచే రావచ్చు కానీ నీ వాళ్ళు కాదు అంటాడు. ఎంత ఫిలాసఫీ ఉందో చూడండి.
ఎగ్జాక్ట్లీ.
నీలోంచే వచ్చారు కానీ నీ వాళ్ళు కాదు. ఈ ఫిలాసఫీని ఎవరైతే అర్థం చేసుకుంటారో పిల్లలతోటి సత్సంబంధాలు ఉంటాయి వాళ్ళకి. అలాగే పిల్లలిద్దరూ నా రెండు కళ్ళు అనుకున్నప్పుడు సమానంగా చూడాలి. లేదు ఒకరికి ప్రత్యేక అవసరాలు ఉన్నాయి అన్నప్పుడు ఈ రెండో వాళ్ళని కూర్చోబెట్టి నా తర్వాత వాడిని చూసుకోవాల్సిన బాధ్యత నీది, ఈ విషయంలో నువ్వు కొంచెం సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం ఉంది, అని త్యాగం చేసుకోవాల్సింది.
కుటుంబం కోసం కుటుంబమే కదా త్యాగం చేసుకోవాల్సింది.
ఇట్లా చెప్పి అర్థం చేసుకొని, అంటే నువ్వేం ఆలోచిస్తావు, నేను పెద్దవాడిని, నేను కుటుంబ పెద్దని, నేను వాడిని అడిగి వీడికి పెట్టేదేంటి, వీడికి చెప్పి వాడికి పెట్టాల్సిన అవసరం ఏంటి, ఇది నాది. ఇప్పుడు ఈ విషయం వీళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఏం జరిగిందంటే, మోహన్ బాబు ఆస్తిలోంచి ఆ విద్యా సంస్థలు నెలకొల్పారు.
అవును.
అది ఏదైనా చాలా గొప్ప విషయం, అది మంచి ఆయన బ్రెయిన్ చైల్డే, అది మోహన్ బాబు బ్రెయిన్ చైల్డే. సరే, చాలా బాగా చేశారు. ఇవాళ దాని ఆస్తులు లెక్కేయడానికి వీల్లేదు, అంత లెక్క మించిన ఆస్తులు అయిపోయినాయి. భూమి విలువలు పెరిగినాయి కదా, ఎక్కడైనా పెరిగినాయి. వాళ్ళు కొన్నప్పుడు ఎంత 10,000కి 20,000కి ఎకరం కొని ఉంటారు, ఇవాళ అపరిమితంగా పెరిగినాయి. బిల్డింగ్లు కట్టారు,
దానికి వాల్యూ ఉంటుంది.
దానికి వాల్యూ ఉంటుంది. పిల్లలు ఫారెన్ కోళ్ళలాగా వచ్చి చేరుతున్నారు. KG to PG ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, యూనివర్సిటీని ఏర్పాటు చేశారు.
ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేశారు.
ఒక్క మెడికల్ కాలేజీ తప్పితే అన్నీ ఉన్నాయి అందులో. మరి ఎన్ని ఉన్నప్పుడు ఎన్ని డబ్బులు వస్తాయి? ఒక పాయింట్. రెండో పాయింట్, వీళ్ళు ఏం చేస్తారంటే ఇంతంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నప్పుడు, ఇంత బిల్డింగ్లు, ఇంత ల్యాండ్స్ వీళ్ళ సొంత అయినప్పుడు వీటిని పెట్టి ఈ కాలేజీలు రన్ చేయటానికి బ్యాంక్ నుంచి లోనులు తీసుకుంటారు. ఈ బ్యాంకుల నుంచి తీసుకొచ్చిన లోనులతోనేమో కాలేజీలు నడుపుతారు. ఈ కాలేజీల మీద వచ్చే ఆదాయాన్ని పర్సనల్గా వాడుకుంటారు.
ఎందుకంటే బ్యాంక్ ఇంట్రెస్ట్ రేటు తక్కువ. ఇప్పుడు అయ్యగారిని పెట్టి విష్ణు గారిని పెట్టి సినిమాల మీద సినిమాలు తీస్తున్నారు. ఆ సినిమాలు డబ్బాలు తిరిగి రావటం తప్పితే డబ్బులు తిరిగి రావట్లా.
ఓకే, ఖాళీ డబ్బాలు వస్తున్నాయి,
ఖాళీ డబ్బాలే, ఫిల్ములు వెనక్కి వస్తున్నాయి తప్పితే డబ్బులు రావట్లా. మరి ఈ పరిస్థితుల్లో అయినా కానీ పెద్ద కొడుకుని పెట్టి సినిమాలు తీస్తున్నారు. మరి మనోజ్ విషయంకి వచ్చేసరికి వాళ్ళ సొంత ప్రొడక్షన్లో మనోజ్ని పెట్టి సినిమాలు దిగట్లా. మనోజ్ బయట ప్రొడక్షన్లో సినిమాలు చేస్తున్నాడు, వాళ్ళకి లాభాలు కూడా వస్తున్నాయి. మరి అలాంటప్పుడు లాభాలు వస్తున్న బయట ప్రొడక్షన్స్లో లాభాలు వస్తున్నప్పుడు సొంత ప్రొడక్షన్లో మనోజ్ని పెట్టి
తీయకుండా ఉండడానికి
కారణం ఏంటి అంటే ఇది ఎవరు శాసిస్తున్నారు?
ఓకే,
ఒక రకంగా విష్ణు తన అవసరాల కోసం, తన స్వార్థం కోసం తండ్రిని చేతిలో పెట్టుకున్నాడు.
ఓకే,
ఇప్పుడు విష్ణు చేతిలో మోహన్ బాబు కీలుబొమ్మలాగా అయిపోయాడు. కానీ మళ్ళీ ఆయనకు అది ఒప్పుకుంటానికి ఇష్టం ఉండదు, నేను లేస్తే మనిషిని కాదంటాడు ఆయన. ఈ పరిస్థితుల్లో ఏం జరుగుతుంది అంటే ఈ పెద్ద కొడుకు మాట ఎక్కువ విని చిన్న కొడుకుని పక్కన పెట్టిన సందర్భం.
ఓకే,
ఇక అతను సినిమాలు అతను చేసుకుంటున్నాడు. అతను పెళ్లి జరిగితే ఆ పెళ్లి విషయంలో కూడా ఆ పెళ్లి కూడా ఆ అమ్మాయి పెద్ద కోడల తాలూకు చుట్టాల అమ్మాయి. ఆ పెళ్ళి ఆ అమ్మాయికి విడాకులు ఇచ్చిన విషయంలో కూడా కొంచెం ఫ్యామిలీలో కొంచెం గందరగోళం ఉంది, ఆ అమ్మాయికి ఎందుకు విడాకులు ఇచ్చావు అని. ఆ అమ్మాయికి విడాకులు ఇవ్వడమే కాకోకుండా ఇంకొక డివోర్సీ అమ్మాయిని, ఒక కొడుకున్న డివోర్సీ అమ్మాయిని పెళ్లి చేసుకోవటాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు కదా. ఇలా జరుగుతున్న సందర్భంలో డిస్టెన్స్ అలా పెరుగుతూ పెరుగుతూ వెళ్తుంది.
ఓకే,
ఈ విష్ణు ఏమో తండ్రి మాట వినే కొడుకుగా ఈయనేమో ఇంకా ఇంకా దగ్గర అయిపోతున్నాడు. Manoj ఎంత దూరం అవుతున్నాడో విష్ణు అంత దగ్గర అవుతున్నాడు.
ఓకే,
ఈ పరిస్థితుల్లో దీన్ని ప్యాచప్ చేసుకోవాలి అని ఆలోచించాల్సింది ఎవరు? మోహన్ బాబు ఆలోచించాలి పెద్దరికంగా.
పెద్దరికంగా.
అది చేయకుండా మనోజ్ మాటలు, విష్ణు మాటలు వింటున్నాడు.
ఓకే,
పైగా కాలేజీ విషయాలు చూసుకుంటే అక్కడ చాలా అవకతవకలు జరుగుతున్నాయి. ఇప్పుడు నిన్న ఎవరైతే మాట్లాడుతున్నారో వినయ్ అనే అతను ఆ కాలేజీకి సంబంధించిన వ్యవహారాలు చూస్తున్నాడు. విష్ణు వెళ్ళేమో దుబాయ్లో సెటిల్ అయ్యాడు, అతనేమో ఒక్కరోజే చూస్తాడు, అటు ఇటు తిరుగుతుంటాడంట ఈ వినయ్. వాళ్ళు ఎంతసేపు ఏంటంటే ఆ కాలేజీని మనీ మింటింగ్ మిషన్ లాగా తయారు చేసేసారు. ఎగ్జాంపుల్, డే స్కాలర్స్ కూడా లంచ్ అక్కడే తినాలి అని ప్రపోజల్ పెట్టారు.
ఓకే.
ఇప్పుడు చాలామంది పేదవాళ్ళు కూడా పిల్లల్ని కష్టపడి ఫీజులు కట్టి చదివించుకుంటారు. కానీ భోజనం ఒక బాక్స్లో పెట్టి వాళ్ళు వండుకున్నది ఏదో పెట్టి పంపిస్తారు. అలా కాకుండా మా దగ్గరే తినాలి కొనుక్కుని. హాస్టలర్స్ ఎలాగో మీ హాస్టల్లోనే హాస్టల్ ఫీజులోనే భోజనం కూడా వచ్చేస్తుంది కాబట్టి తినేస్తారు మెస్సు. కానీ బయట వాళ్ళు ఎందుకు తినాలి?
ఎగ్జాక్ట్లీ. అక్కడ శుచి శుభ్రంగా ఉంటుందో లేదో ఎవరికి తెలుసు, ఇంట్లో వల్ల.
శుచి శుభ్రం అనేది పక్కన పెట్టండి, అసలు మొదటగా ఫైనాన్షియల్ మ్యాటర్ వస్తుంది ఇక్కడ.
అవును,
వాళ్ళకి భారమే కదా, అధిక భారం కదా ఇది. మరి ఈ విషయంలో ఆలోచించమని manoj ఎన్నోసార్లు చెప్పినా కానీ వినట్లేదు. ఇలా కంప్లైంట్లు వస్తున్నాయి. ఈ మధ్య బహిరంగంగా ఎవరో మాట్లాడారు ఈ ఫీజులు, ఈ భోజనాలు, ఈ గోళాల గురించి. పైగా ఈ పరిస్థితుల్లో manoj కల్పించుకుని manoj మాట్లాడితే మనోజ్ని మాట్లాడనివ్వట్లేదు, నీకేం రైట్ ఉంది ఇక్కడ అని మాట్లాడుతున్నారు. ఇలాంటి అన్ని ప్రభావితం అయినాయి ఈ ఇష్యూలో.
ఓకే.